నమస్కారం అండి. నా పేరు దుల్సార్ పరినాథ్ బాబు, శ్రీ మడేలయ గ్రూప్ సొసైటీ అధ్యక్షుడిని. ఈరోజు రజకుల ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ గ్రూప్ మన మడేలయ గ్రూప్ ఆఫీస్ నుంచి జెండా ఆవిష్కరణ జ- చేసుకోవడం జరిగింది. అట్టి ఆవిష్కరణకి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముదిగొండ రాంబాబు గారు రావడం, పిలుపు మేరకు వచ్చి మా పిలుపు మేరకు రావడం జరిగింది. అట్టి కార్యక్రమం పైన జిల్లా లీడర్ ముదిగొండ రాంబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ పాల్వంచ మండల కేంద్రంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా సంఘం ఏర్పడి ఆ సందర్భంగా జెండా ఆవిష్కరణలు చేయాలని రాష్ట్ర వ్యాప్త పిలుపునిచ్చారు. దాంట్లో ప్రప్రథమంగా పాల్వంచ మండల కేంద్రంలో ఉన్న శ్రీ మడేలయ్య సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు, ట్రెజరరు, ఇక్కడున్న కమిటీ సభ్యులు ఈ జెండా ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించి మాట్లాడమన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా మన జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు ఇరవై మూడు మండలాలు ఉన్నాయి. అందులో ఒక పదిహేను మండలాలు పైగా మనం రజక వృద్ధాల సంఘంగా ఉన్నాం. కాబట్టి ఈ జిల్లా వ్యాప్త ఆందోళనలో భాగంగా మనం ఒక కార్యక్రమం చేయాలని అనుకున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఆ పిలుపు మేరకు మన పాల్వంచ మండల కేంద్రం ఒక మంచి ప్రోగ్రాం తీసుకుంది. దీన్ని సక్సెస్ చేస్తున్నందుకు నేను అభినందిస్తూ, రేపు రానున్న కాలంలో రజకులకు సంబంధించిన అంశాల మీద ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్య వచ్చినా మేము ఉంటామని చెప్పేసి రాష్ట్ర కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీ దీన్ని ఒకటి ఒకటి అనుసంధానం చేసుకుంటూ ఈ జిల్లా వ్యాప్త ఆందోళనలో పార్టిసిపేట్ చేస్తూ రజకులకు రావాల్సిన అన్ని హక్కుల మీద పనిచేసే దాంట్లో ఈ సంఘంలో అగ్రభాగంలో ఈ పాల్వంచ మండల కేంద్రం ఉండటం అనేది ఒక అభినందించిన విషయం. అదేవిధంగా రజకుల గురించి ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలు చేసి ఏటిని అమలుపరిచే విధానంలో వాడి ద్వంద్వ వైఖరి అనుభవిస్తు అవలంబిస్తుంది. మరి ఇందులో రజకులకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. అదేవిధంగా భూమి భూమికి సంబంధించిన వివాదాలు, తర్వాత వ్యక్తిగత వివాదాలు, అనేక రకాల సమస్యలు, రజకులు ఇళ్లలో పని పోయి వస్తే రక్షణ లేక ఇట్లా అనేక రకాల కోణాలలో మనం ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి మరి అన్నింటినీ ఒక ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాలి అంటే అవి అమలుపరుస్తుందా లేదా అనే దాన్ని బట్టి మన దృష్టికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. మరి దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక్క ఆ రాంబాబు వల్లే కాదు, మీ కమిటీ అందరూ కలిసి కలిసికట్టుగా మన వాళ్ళ సమస్యల మీద ముందుకు పోతూనే పని చేయగలుగుతాం. ప్రభుత్వం మీద ఇప్పటికే అనేక రకాల పోరాటాలు చేసి మనం ఉచిత విద్యుత్తును పొందాం. దాంట్లో కేటగిరీ ఫోర్గా టూగా ఉన్నదాన్ని కేటగిరీ ఫోర్గా మార్చాలని చెప్పేసి అంటున్నాం. ఒక పక్క ప్రభుత్వం వాటికి సంబంధించిన కరెంటు బిల్లులు కట్టలేదు, మరి వాటిని కూడా కట్టాలని చెప్పేసి మనం రాష్ట్ర కేంద్రంగా ఒక పెద్ద పిలుపునిస్తే ఇందిరా పార్కులో పెద్ద భారీ ధర్నా చేశాం. దాంట్లో భాగంగా ఆ ఉద్యమం చూసిన ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసి రజకుల కరెంటు విషయాల ముందుకెళ్ళొద్దని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా రజకులకు మా ప్రత్యేక రుణాలు ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. మరి అవి కూడా ఇప్పటివరకు ఎటువంటి ప్రకటించలేదు. కానీ ఈ రాష్ట్రంలో సుమారు నలభై వేల మంది నలభై వేల పైగా సొసైటీలు ఉన్నాయి. మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఇండివిజువల్గా రుణాలు ఎంకరేజ్మెంట్ చేస్తుంది. మరి సొసైటీల పరంగా రావాల్సిన రుణాలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అలాగే ఉన్నాయి. మరి కేసీఆర్ ప్రభుత్వంలో కూడా తెలంగాణ వస్తే రజకులకు ఏదో వస్తుందని చెప్పేసి ఆనందపడ్డాం. కానీ ఆయన టైంలో కూడా రెండు వందల యాభై కోట్లు పీరియడ్లో రజకులకని అనౌన్స్మెంట్ చేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉంది. ఆయన పీరియడ్లో ప్రజలు రజకులకు ఏమీ న్యాయం జరగలేదు. ఆ తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ ఉద్యమం, ఇలా అనేక రకాల ఘట్టాలల్లో రజకులు ఉద్యమించిన రోజులు ఉన్నాయి. అందులో భాగంగానే చాకలి ఐలమ్మ ఆనాడు కొట్లాడితే పది లక్షల ఎకరం భూమి పంచబడింది. మరి ఆ వర్గ పోరాటాలలో అయినా రజకులకి న్యాయం జరిగిందేమో కానీ ఇప్పుడైతే ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగే ఉంది. ప్రభుత్వాలు రజకులను ఆదుకున్నది ఎక్కడా లేదనేది అర్థమవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వెంటనే రజకులకి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్, ఇస్త్రీ పెట్టెలు, బల్లాలు, ఇట్లాంటి ఎక్కడైనా కూర్చొని పనులు చేసుకోవడానికి వాళ్ళ ఇళ్ళ ముందు ఏదైనా పెడితే మా ఇంటి ముందు తీసేయమని చెప్పడం, ఇట్లా అనధికారికంగా వీళ్ళు జీవనోపాధి ఇస్త్రీ పెట్టెలు వేసుకొని పనిచేస్తున్నారు. మరి అటువంటి వాటిని కూడా క్రమబద్ధీకరణ మున్సిపాలిటీలలో చేపించి వాళ్ళకు ఒక న్యా ఉపాధి కల్పించాలని, అదేవిధంగా రజకులకు ప్రత్యేకంగా యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్ అనేది రావాలని చెప్పేసి ఇట్లా పలు అంశాల మీద మనం పనిచేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న రజకులు అన్ని చోట్ల ఎట్లనే జెండా ఆవిష్కరణ చేస్తే మన బలాన్ని ఈ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రభుత్వానికి తెలియపరుస్తూ మనం ఉద్యమం చేస్తూ మన కార్యక్రమాలను విజయవంతం చేసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అధ్యక్షుడిని ఈరోజు ఈ పాల్వంచ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆఫీస్ దగ్గర మన రజక వృత్తిదారుల సంఘం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ కార్యదర్శి యాదగిరి, అదేవిధంగా మన సంఘం శ్రీ మడేలయ్య సొసైటీ అధ్యక్షులు అరుణాథ్ బాబు మరియు వాళ్ళ కమిటీ సభ్యులు, జిల్లా ట్రెజరర్ నాగేశ్వరరావు, వీరందరూ ప్రముఖులందరూ హాజరయ్యారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీగా సంఘం ఒక ఆవిర్భావ దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ పద్దెనిమిదో తారీఖు పాల్వంచ మండలంలో మన మడేలయ్య సొసైటీ తరపున జెండా ఆవిష్కరణ చేయడానికి జిల్లా అధ్యక్షులుగా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ పాల్వంచ పట్న రజక వృద్ధాల సంఘం కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు.
మనం అనేక రకాల పోటా పోరాటాలు చేయాలి. రానున్న కాలంలో ఈ పాల్వంచ వ్యాప్తిగా అనేక రకాల సమస్యలు మన రజకులకు వచ్చి ఉన్నాయి. మరి ఇవన్నీ తీరాలి అంటే, వీటినన్నీ అధిగమించాలంటే మనం అందరం కలిసికట్టుగా ఉండాలా. మరి ఈ పోరాటంలోకి ఇక్కడున్న మన రజకులందరూ సహకరించి ముందుకు తీసుకుపోయే దాంట్లో ఉన్నందుకు ముందు ప్రముఖంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇవాళ జరిగే ఈ జెండా ఆవిష్కరణలో నన్ను ప్రాముఖ్యంగా పిలవడం అనేది అభినందించిన విషయం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏ రజకుడికైనా ఎటువంటి సమస్య వచ్చినా మేము ఉన్నామని చెప్పేసి పాల్వంచ మడేలయ్య సొసైటీ ఒక ఆఫీస్ తీసుకొని రజక వృద్ధాల సంఘం ఆఫీసునే మెయింటైన్ చేయడం అనేది ఒక గొప్ప అవకాశంగా ఈ రజకులు అర్థం చేసుకోవాలి. దాంట్లో భాగంగా వీళ్ళందరూ పనిచేస్తామని చెప్పేసి ముందుకు రావడం అనేది ఇంకా అభినందించవలసిన విషయం. మన రజకులకి ఇప్పుడు దేశం మొత్తం ఫార్టీ టూ రిజర్వేషన్ అనే ఒక పెద్ద భారీ ఆలోచన విధానంతో రాజకీయ వేడి నడుస్తుంది. అందులో రజకులకు కూడా రక్షణ చట్టం కావాలని చెప్పేసి మనం ఒక ఊపుగా మాట్లాడాల్సిన బాధ్యత వస్తుంది. అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తూ అందులో ఉపవర్గీకరణ చేస్తేనే రజకులకు కూడా రాజకీయ మెట్లు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా మన భారతదేశంలో అత్యధికంగా వెనకబడ్డ కులాలలో ఏదైనా కులం ఉందంటే అది రజక జాతే. మరి ఈ రజక జాతికి ఇప్పటివరకు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, గ్రామ panchayat ward member, M P T C, Z P T C ఇటువంటి రాజకీయ లబ్ధి పొందని ఏమైనా సంఘం ఉందంటే ఈ రజక సంఘమే. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి. రేపు రానున్న కాలంలో జరిగే ఎలక్షన్స్ లో రజకులకి ప్రాముఖ్యత వాటా ఇచ్చి మా జనాభా దామాషా ప్రకారం మాకు రాజకీయ అవకాశాలు కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేయడానికైనా మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రజకులు ఇప్పటివరకు అనేక రకాల పోరాటాలు చేసిన దాంట్లో మనం రజక వృద్ధాల సంఘంగా చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దాంట్లో ఉచిత విద్యుత్ కరెంటుకు సంబంధించిన అంశం ఉంది. మరి ఇది కేసీఆర్ మెడలు వంచి తెలంగాణ సాధన టైమింగ్ లో మనం రజక వృద్ధాల సంఘంగా గట్టిగా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడున్న రజకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత విద్యుత్తును పొందుతున్నారు. కానీ అది ఆ దాని బిల్లులు మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టే పరిస్థితులు లేదు. ఏదో ఒక రోజు ఈ కరెంటు వాళ్ళు వేధిస్తే ఈ రజకులు తిరుగుబడే పరిస్థితి తీసుకొద్దని చెప్పి ప్రభుత్వం ఆలోచించాలా, వెంటనే బిల్లులు కట్టాలని చెప్పేసి ఇవి సభావేదిక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ లో ఒక మగ్గం ఒక మాట చెప్పింది, బీసీలలో ఉన్న అత్యధిక వర్గాల కోసం మీరు సొసైటీలు చేసుకోండి, మీ అందరికి మేము రుణాలు ఇస్తామని చెప్పారు. ఒక్కొక్క సొసైటీకి పదిహేను మంది ఉంటారు, ముప్పై లక్షల రూపాయలు రుణం ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. మరి వెంటనే కల్పించాలా. అదే విడివిడిగా ఉన్న రజకులకి పది లక్షల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. అవి కూడా ఆ అన్యాక్రాంతం అయిపోయిన పరిస్థితి ఉంది. మరి వాటిని కూడా ప్రభుత్వం వెంటనే ఇంప్లిమెంట్ చేయాలా. అదేవిధంగా వివిధ పాఠశాలల్లో, గవర్నమెంట్ హాస్పిటళ్లలో, పోలీస్ స్టేషన్లో ప్రభుత్వ నౌకరికి సంబంధించిన ఈ రజక పని మొత్తాన్ని వివిధ వేరే కులస్తులకి అగ్రిమెంట్లు చేసి ఇస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. జీవో నెంబర్ ఇరవై ఏడు రూల్ ప్రకారం రజకులకి కాంట్రాక్ట్ వచ్చేటట్టు చేయాలా, మాకే ఆ జీవనోపాధిలో అవకాశం కల్పించాలా. అదే విధంగా రజకులకి సంబంధించిన ఏ అంశాన్నైనా ముందుకు తీసుకెళ్ళాలంటే మేమందరం పార్టీలకు అతీతంగా మేము రాజకీయంగా మీకు ఓట్లేస్తున్నాం, మరి మీరు గెలుస్తున్నారు, పాలకులు రజకులను విస్మరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. తరతరాల నుంచి మా జాతి మీకు ఊడిగం చేస్తుంది. ఇంట్లో భాగంగా మా రజకులు పొద్దున లేస్తే అనేక రకాల వస్త్రాలు మోసి అవి చెడిపోయినవి ఉండొచ్చు, మురికి పట్టినవి ఉండొచ్చు, రక్తం మలినతాల్లో ఉండొచ్చు. మరి ఇటువంటి వాటిని బట్టలను ఉతికి మలినం చేసే పరిస్థితులలో మా వాళ్ళ చేతులకి అనేక రకాల పౌడర్లు వాడి చేతులకు ఎలర్జీ, గజ్జి ఇట్లాంటివి వస్తున్నాయి. అదేవిధంగా ఇస్త్రీ చేసే సమయంలో ఇరవై నాలుగు గంటలు కూర్చొని ఇస్త్రీ నుంచొని ఇస్త్రీ చేయటం వల్ల కాళ్ళు వాసి నరాలు కం ఉబ్బి ఒక రకమైన జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. మరి జీవనోపాధికి ఈవినింగ్ కాగానే ఆరోగ్య పరిస్థితి కుంగపడే పరిస్థితి ఉంది. మరి ఒక పక్క చూస్తే చేనేత అన్నలకి, నేతన్న గౌడలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ శాంక్షన్ చేశారు ప్రభుత్వం వాళ్ళు. మరి అదే విధంగా రజకులకు కూడా మేము చేసే సేవను గుర్తించి మాకు కూడా యాభై సంవత్సరాలు నిన్న ప్రతి రజకుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే జిల్లా వ్యాప్త ఆందోళన చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వాలు పరిపాలనకు వస్తున్నాయి, రజకుల సేవని వాడుకొని వదిలేస్తున్నాయి. ఈ కాలం నుంచి ఇట్లాంటి పరిస్థితి చేస్తే రజక వృద్ధాల సంఘంగా మేము వదిలిపెట్టమని చెప్పేసి ప్రముఖంగా తెలియజేసే పరిస్థితి వస్తుంది. గ్రామాలల్లో ఇళ్లకు పనికి పోతున్నాం, మరి వీళ్ళందరికీ రక్షణ లేదు. ఎవరు ఎక్కడ దాడి చేసినా కూడా మాకు ఒక ఆలోచన విధానంగా ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్కి పోతే మీకు ఏమన్నా ఎస్సీ ఎస్టీ లాగా ఏమైనా చట్టం ఉందా అని చెప్పేసి మమ్మల్ని వేధించినా తిట్టినా చెప్పుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు వెంటనే దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని రజకుల రక్షణ చట్టం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక. ఫోటో.